ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో ఏదైతే ఈరోజు హైకోర్టులో ap dsc అదేవిధంగా టెట్కి సంబంధించి షెడ్యూల్ అంటే మనకు మార్పులు వస్తాయని చెప్పేసి అందరూ ఎదురైతే చూశారు. అయితే వాస్తవంగా అదైతే జరగకపోవడంతో ఒక్కసారిగా అభ్యర్థులందరూ కూడా కంగు అయితే తిన్నారన్నమాట. ఎందుకంటే సో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా హైకోర్టులో మనం చూసుకున్నట్లయితే కొంతవరకు టైం అయితే పెంచుతారని చెప్పేసి అనుకున్నారు. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకుంటే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయం కూడా బయటకు రాదని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుందన్నమాట. రేపే అంటే 23వ తారీఖునే దీనికి సంబంధించి హైకోర్టు నుంచి అయితే సో వారు ఏదైతే రిలీజ్ చేద్దాం అనుకున్నారో తీర్పు దాన్ని ఆ కాపీని అయితే సో 23వ తారీఖు ఉదయం 11 గంటలకు ఆ కాపీని అయితే రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం వరకు కూడా ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ కూడా నిరాశ మిగిలిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలో డీఎస్సీ టెట్కు సంబంధించి పరీక్షల షెడ్యూల్ అనేది మార్చే అవకాశం అనేది చూడడం కోసం అంటే తెలియడం కోసం మనం ఒక 24 గంటలు అయితే ఆగాలన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.